Allu Arjun high court ఇచ్చిన మధ్యంతర బెయిల్ రద్దు కాబోతుందా? అల్లు అర్జున్ను కస్టడీలోకి తీసుకోవాల్సిందే, విచారణ చేయాల్సిందేనని తెలంగాణ పోలీసులు పట్టుబడుతున్నారా? 4 వారాల గడువు పూర్తవకముందే అల్లు అర్జున్కు మళ్ళీ చిక్కులు వచ్చి పడుతున్నాయా? అల్లు అర్జున్ బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితులు ఓ సలహాను ఇచ్చినా అల్లు అరవింద్ గారు ఎందుకు నో చెప్పేశారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పుకుందాం. నేరుగా అసలు విషయంలోకి వెళ్దాం. allu arjun మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలంటూ అతి త్వరలో హైకోర్టులో తెలంగాణ పోలీసులు పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటకు ముఖ్య కారణం అల్లు అర్జునే. అల్లు అర్జున్ను సంధ్యా థియేటర్ వద్దకు రావద్దని మేము పదే పదే హెచ్చరించాము. సంధ్యా థియేటర్ యాజమాన్యానికి కూడా లేఖను రాశాము. ఈ విషయం తెలిసినా సరే అత్యంత నిర్లక్ష్యంగా allu arjun వ్యవహరించారు. అడుగడుగున నిబంధనలను తుంగలో తొక్కారు. కారులోంచి బయటకు వచ్చి మరీ నడి రోడ్డుపై రోడ్ షో చేశారు. ఈ తొక్కిసలాటలోనే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఓ పిల్లాడు కోమాలో ఉన్నాడు. allu arjun నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగింది అంటూ ఆధారాలతో సహా తెలంగాణ పోలీసులు హైకోర్టుకు సమర్పించిన allu arjun తరపున లాయర్లు తెలివిగా వాదించి 1కి 4-5 కేసులను చూపించి అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ను తెప్పించారు. అయితే ఈ కేసును తెలంగాణ పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు కనిపిస్తోంది. అల్లు అర్జున్కు లభించిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయించేలా తెలంగాణ పోలీసులు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే ఈ విషయంపై అడిషనల్ అడ్వకేట్ జనరల్తో మాట్లాడారు. న్యాయ సలహాలను తీసుకున్నారు. బెయిల్ను రద్దు చేయించడానికి అవసరమైన సాంకేతిక ఆధారాలను కూడా తెలంగాణ పోలీసులు సేకరించారు. అన్ని ఆధారాలను పక్కాగా సేకరించడమే కాకుండా కౌంటర్ అఫిడవిట్ను కూడా రెడీ చేస్తున్నారు. మొత్తానికి అతి త్వరలోనే తెలంగాణ హైకోర్టులో allu arjun మధ్యంతర బెయిల్ను రద్దు చేయండి అంటూ తెలంగాణ పోలీసులు ఓ పిటిషన్ను దాఖలు చేయడం ఖాయం. అయితే ఒక్కసారి మధ్యంతర బెయిల్ను ఇచ్చిన తర్వాత ఆ మధ్యంతర బెయిల్ను రద్దు చేసిన దాఖలాలు అయితే పెద్ద పెద్ద కేసుల్లో లేనిలేవు. సాక్షులను ప్రభావితం చేసినట్టు ఆధారాలు చూపించినా, ప్రతివాదులను కలిసినా, వారితో బేరసారాలు మాట్లాడినా, వాళ్లను బెదిరించినట్టు ఆధారాలు ఉన్నా, దేశం దాటి పారిపోయేందుకు ప్రయత్నించినా, ఈ కేసు గురించి మీడియాతో సెంటిమెంటల్గా మాట్లాడాల్సిన దానికంటే అతిగా మాట్లాడినా మధ్యంతర బెయిల్ను రద్దు చేసే అవకాశాలు ఉంటాయి. కానీ allu arjun మాత్రం ఈ విషయాల్లో ఏమాత్రం శృతిమించలేదు. 1కి 2-3 సార్లు మీడియాతో allu arjun మాట్లాడినా ఎంత మేరకు మాట్లాడాలో అంతే మాట్లాడారు. కేసు గురించి అతిగా మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి సర్కారు మిమ్మల్ని కావాలని టార్గెట్ చేసిందా, మీ అరెస్టు వెనుక కుట్రకోణం ఉందా అని మీడియా పదే పదే అడిగినా సరే allu arjun కనీసం నో కామెంట్ అని కూడా మాట్లాడలేదు. ఈ టెక్నికల్ విషయాలను బట్టి చూస్తే అల్లు అర్జున్కు లభించిన మధ్యంతర బెయిల్ను హఠాత్తుగా రద్దు చేసేంత సీన్ అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఈ కేసులో అత్యంత సీరియస్ అయిన ఏదైనా మరో విషయాన్ని కనుక పోలీసులు బయటపెడితే తప్ప allu arjun మధ్యంతర బెయిల్ రద్దయ్యే పరిస్థితి ఉండదన్నమాట. చూడాలి మరి పోలీసులు ఏ అంశాలతో allu arjun మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తారా అన్నది. ఇక మరో విషయం ఏంటంటే allu arjun చంచల్గూడ జైలు నుంచి బయటకు రాగానే తోటి హీరోలు, స్నేహితులు, లాయర్లు కూడా అల్లు అర్జున్కు, అల్లు అరవింద్కు ఓ సలహాను ఇచ్చారు. ఇలాంటి కేసుల్లో కౌంటర్ కేసులు వేస్తేనే మన కేసు ముందుకు పోకుండా ఆగుతుందంటూ ఏదో పలికారు. మీకందరికీ తెలిసే ఉంటుంది, మన వాళ్ళలో 2 ఫ్యామిలీలు గొడవ పడ్డాయనుకోండి, ఓ ఫ్యామిలీ వెళ్ళి మమ్మల్ని కొట్టారంటూ పోలీస్ కేసు పెడతారు. ఇంకో ఫ్యామిలీ వెళ్ళి మా ఇంట్లో దొంగతనం జరిగిందనో, మమ్మల్ని కులం పేరుతో దూషించారనో కౌంటర్ కేసులు పెడుతూ ఉంటారు. ఇలా కౌంటర్ కేసులు పెడితే మధ్య మార్గంగా మీరు మీరు మాట్లాడి తేల్చుకుంటూ పోలీసులే దగ్గరుండి పంచాయతీ చేయిస్తుంటారు. అయితే allu arjun వ్యవహారంలో బాధిత ఫ్యామిలీ మీద కేసులు పెట్టడానికి కుదరదు. కానీ పోలీసుల మీద కేసు పెడితే బెటర్ అంటూ తోటి హీరోలు, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు లాయర్లు కూడా సలహాను ఇచ్చారు. బెడ్రూమ్లోకి వచ్చి మరీ అరెస్ట్ చేయడం, కనీసం టీ షర్ట్ను కూడా మార్చుకునేందుకు కూడా పర్మిషన్ ఇవ్వకపోవడంతో పాటుగా మా ఫ్యామిలీతో దురుసుగా ప్రవర్తించారంటూ పోలీసులపై కేసును పెడితే ఈ తొక్కిసలాటం కేసు మీద పోలీసులు మరింత ముందుకు వెళ్లకుండా ఉంటారంటూ కొందరు సన్నిహితులు allu arjunకు, అల్లు అరవిందులకు సలహాను ఇచ్చారు. అంతేకాకుండా అక్రమంగా కేసులు పెడుతూ తమ ఇమేజ్కు భంగం కలిగిస్తున్నారంటూ మరో కేసును కూడా పెట్టొచ్చంటూ సూచనలు కూడా ఇచ్చారు. అయితే ఈ సలహాకు సూచనలకు మాత్రం అల్లు అరవింద్ గారు అడ్డంగా నో చెప్పేశారు. జరిగిందేదో జరిగిపోయింది, ఈ కేసులో ఏం జరగాల్సి ఉందో అదే జరుగుతుంది. నా కొడుకు తెలిసి తప్పు చేయలేదు, తనకు తెలియకుండా జరిగిన ఘటనలో ఇప్పుడు allu arjun బాధితుడు. చట్ట ప్రకారం ఏం చేస్తారో చూద్దాం. ఈ కేసులో న్యాయ పోరాటమే చేద్దాం. అనవసరంగా ప్రభుత్వం పైనో పోలీసులపైనో కేసులు పెట్టడం వల్ల ఈ వ్యవహారం మరింత జటిలమవుతుందే తప్ప అది bunnyకి ఏమాత్రం మంచిది కాదంటూ అల్లు అరవింద్ గారు తేల్చేశారట. దీంతో allu arjun కూడా తండ్రి మాటకే సపోర్ట్ చేశారు. అల్లు అరవింద్ గారు ఈ కేసు విషయంలో న్యాయ పోరాటంతోనే తేల్చుకునేందుకు సిద్ధమైతే, మరోవైపు పోలీసులు మాత్రం allu arjunకు లభించిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయించేలా హైకోర్టు మెట్లెక్కుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ట్విస్ట్ ఏంటంటే allu arjun లాయర్లు ఇంతవరకు allu arjunకు పూర్తి స్థాయిలో బెయిల్ లభించేలా, అంటే రెగ్యులర్ బెయిల్ లభించేలా ఇంతవరకు కోర్టులో పిటిషన్ దాఖలు చేయలేదు. allu arjun సైడ్ నుంచి రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వచ్చేలోపే తెలంగాణ పోలీసులు కనుక స్పీడప్ అయితే bunnyకి మరిన్ని చిక్కులు తప్పవు. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి allu arjun మధ్యంతర బెయిల్ను రద్దు చేసేందుకు పోలీసులు హైకోర్టును ఆశ్రయించడం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.